It time and again, again and again. తన పాటతో సినిమాని ఎలివేట్ చేయడం, వైరల్ వయ్యారి అఫ్ కోర్స్ ఇంక నేను దాని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఎంత వైరల్ అయింది, ఎంత క్రేజ్ తీసుకొచ్చింది. That also జనాల్ని ఇంట్రెస్ట్గా ఫస్ట్ డే చూడాలి అని ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి that song is not just that song, all the songs are very important and Devi has a big hand in it. ఈ క్రేజ్ రావడానికి, ఈ సినిమాకి క్రేజ్ రావడానికి కంగ్రాచులేషన్స్ దేవి. అంటే సెంధిల్ గురించి నేను ఏమన్నా చెప్తే అదేదో సొంత ఇంట్లో మెంబర్ గురించి డబ్బా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది. But that is what he is. Excellent technician, no compromise. ఫైనల్గా తను అనుకున్నది వచ్చే వరకు కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడు, డైరెక్టర్ని కూడా కాంప్రమైజ్ అవ్వనివ్వడు. He's a big asset to this film. Like I said, Peter is crazy crazy man అని చెప్తాను. అంటే అందరికీ ఓకే అయిపోయినా సరే కూడా ఇంకా ఇంకా బెటర్గా ఏదో చేయాలి, ఇంకా బెటర్గా ఏదో చేయాలి అని విపరీతంగా కష్టపడతాడు, వెనక ముందు ఆలోచించడు. Kireeti, these two people, Peter Hein and Senthil Kumar, వాళ్ళిద్దరూ ఈ అబ్బాయి చాలా బాగా చేస్తాడు అంటే I don't think you will get a better certificate from anyone in the industry. అంత క్రిటికల్ పీపుల్ వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరూ నీ గురించి అంత బాగా పొగుడుతున్నారంటే I think that is the best compliment you will ever get. Evening ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చి నైట్ అంతా డాన్స్ చేసి మళ్ళీ మార్నింగ్ బాంబే వెళ్ళి she was attending her classes and exams. That is really great. That kind of energy, that kind of enthusiasm, that kind of passion towards what you want to achieve. I really appreciate that, Sreeleela. All the best to you. You'll definitely go places, no doubt about it. Radhakrishna, that's one more thing that I've been told. Like, గత 3 సంవత్సరాల నుంచి తన ఫ్యామిలీని బెంగళూరులో వదిలేసి ఈ సినిమా కోసం ఇక్కడే ఉండి ఈ సినిమా కోసం కష్టపడి ఇంత మంచి ప్రోడక్ట్ని బయటికి తీసుకొచ్చాడు. That kind of dedication will definitely earn you place in the hearts of the people and also place in the industry. All the best you. So July 18న release అవుతుంది. సెంధిల్ చెప్పినట్టు జూలై 25th కాదు, జూలై 18న రిలీజ్ అవుతుంది. అందరూ తప్పకుండా సినిమా థియేటర్లో చూడండి. Will definitely get your paisa vasool. Thank you for giving me this opportunity. Thank you one and all.
అడగను, అడగనయ్యా, అడగను, ఏం అడగట్లేదు. వాళ్ళు ఏవో అప్డేట్లు అడగమంటున్నారు, నేను అడగనని చెప్తున్నాను. ఓకే, rajamouli గారు మహేష్ బాబు గారు సినిమా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తీస్తారు. ప్రీ రిలీజ్లో మనం కలుద్దాం మళ్ళీ. ఓకే, కానీ త్వరలోనే వచ్చేస్తుంది. మనం అందరం వెయిట్ చేస్తున్నాము rajamouli గారు అండ్ మహేష్ బాబు గారి కాంబినేషన్లో వచ్చేటువంటి సినిమా అంటే everybody is eagerly waiting for the film, wishing him super success for that film too as usual. And ఇప్పుడు కళ్ళు ఆర్పకుండా చూడాలనిపించేటువంటి అందం, ఆ డాన్స్ మూమెంట్స్ చేస్తూ ఉంటే అయ్య బాబోయ్ అలా ఎలా మెలకలు తిరిగేస్తుంది అని ఆశ్చర్యపరిచేట్లాంటి మూమెంట్స్.